Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద పెళ్లి కార్డు తీసుకొని తెలిసిన బంధువుల ఇంటికి వెళ్తుంది. అక్కడికి ఆల్రెడీ కృష్ణప్రసాద్ వచ్చి ఉంటాడు. ఇక శారద, అన్నయ్య గారు శుభలేఖ తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటే, అదేంటమ్మా ఒక పెళ్ళికి ఇద్దరు శుభలేఖలు ఇస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ట్రెండ్లేరా తీసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అవునన్నయ్య గారు, ఆ శుభలేఖను నాకు ఇచ్చి మీరు ఈ శుభలేఖను తీసుకోండి, నేను తృప్తిగా ఉంటాను అని శారద చెప్తుంది. ఇక శారద దగ్గర నుంచి శుభలేఖను తీసుకొని కృష్ణప్రసాద్ ఇచ్చిన శుభలేఖను శారదకిస్తాడు. ఇక శారద పెళ్లి శుభలేఖను ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో మా గరిష్ట పుత్రుడు గగన్కి శరత్చంద్ర గారి గరిష్ట కూతురు భూమికి పెళ్లి నిశ్చయించటమైంది అని చెప్పి రాసి ఉంటుంది. పెళ్లికి ఆహ్వానించువారు కృష్ణప్రసాద్ శారద అని కూడా రాసి ఉంటుంది. అంతేకాదు, కృష్ణప్రసాద్ ఫ్యామిలీ ఫోటోని పెళ్లి కార్డులో వేసి ఉంటుంది. ఇక అదంతా చూసి శారద కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. అన్నయ్య గారు, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి బంధువులు చెప్తూ ఉంటారు. నేను కూడా బయలుదేరతానురా అని కృష్ణప్రసాద్ శారద వెనకే పరిగెత్తుకుంటూ శారద శారద అని చెప్పి పిలుస్తూ శారద దగ్గరకు వస్తాడు. ఏంటండి మీ ఉద్దేశం అని శారద అడుగుతూ ఉంటుంది. ఏమైంది శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్లి శుభలేఖలో మాతో పాటు మీ ఫోటో కూడా ఉందేంటండి? ఈ విషయం గగన్కి తెలిస్తే ఏమైనా ఉందా అని శారద అడుగుతూ ఉంటుంది. శారద, వాడికిలాగా నువ్వు కూడా పిచ్చి పట్టిందల్లాగా మాట్లాడకు. వాడు నా కొడుకే కదా. నా కొడుకు పెళ్లి పత్రికలో నా ఫోటో ఉండకూడదా, నా పేరు ఉండకూడదా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అది కాదండి, మీరు ఎప్పుడైతే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారో ఆ రోజు నుంచి వాడు మిమ్మల్ని ఎలా చూస్తున్నాడో మీకు తెలుసు కదా. ఈ సమయంలో మీరు ఇలాంటి పనులన్నీ చేసి వాడికి ఇంకా కోపం తెప్పించొద్దు అని శారద చెప్తూ ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా గగన్ నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీద జరుగుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నేను మీతో ఎప్పుడు విడాకులు తీసుకుందామా అని ఎదురు చూస్తుంటే మీరేంటండి నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీద జరుగుతుంది అంటారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. శారద, ఇంకొకసారి విడాకులు అన్న మాట మాట్లాడావంటే కనుక ఇక నీ మొహం జీవితంలో చూడను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? ప్లీజ్ ఆ విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టేయండి అని శారద అడుగుతూ ఉంటుంది. అసలు నీకు ఏమైంది శారద, ఇన్ని సంవత్సరాలు లేంది ఇప్పుడు విడాకులంటావేంటి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు.
ఇన్ని సంవత్సరాలు అడగంది ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానో అర్థం చేసుకోండి అని శారద అంటుంది. ఏం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు అంత అర్జెంటుగా నీకు విడాకులు ఎందుకు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎంత గింజుకున్నా కూడా విడాకులు అనేది ఇవ్వను శారద, నేను విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టకపోతే గగన్ భూమిల పెళ్లి జరగదు అని శారద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు అత్తారింటికి వెళ్తూ అటుగా కారులో వెళ్తూ ఉంటుంది. ఇదేంటి పెద్దమ్మ నాన్న రోడ్డు మీద నుంచొని మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇందు మనసులో అనుకొని డ్రైవర్ ఒక్క నిమిషం కార్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ రోడ్డు మీద ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇందు దూరం నుంచి వింటూ ఉంటుంది. ఏంటి శారదా నువ్వు మాట్లాడేది? విడాకుల నోటీస్ మీద నేను సంతకం పెడితేనే భూమి గగన్ల పెళ్లి జరిగిద్దా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవునండి, భూమి గగన్ల పెళ్లి జరగాలంటే మీరు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాలి అని శారద చెప్తుంది. అలా అని ఎవరు చెప్పారు శారద అని కృష్ణప్రసాద్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇక శారద ఏం మాట్లాడదు. చెప్పు శారద, నిన్నే అడుగుతుంది. నేను విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని ఎవరైనా కండిషన్ పెట్టారా అని చెప్పి కృష్ణప్రసాద్ నిలదీస్తూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ ఏమండి నన్ను క్షమించండి అని చెప్పి కృష్ణప్రసాద్ కాళ్ల మీద పడుతుంది. తప్పు చేసింది నేను, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి శారద? నేనే నీ కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పినా కూడా నేను చేసిన పాపం పోదు. అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏమండి, భూమి గగన్ల పెళ్లి జరిపించమని ఒకరోజు శరత్చంద్ర అన్నయ్య గారి దగ్గరికి, అపూర్వ గారి దగ్గరికి వచ్చాను. ఆ రోజు మన ఇద్దరం విడాకులు తీసుకుంటేనే భూమి గగన్ల పెళ్లి జరుగుతుందని కండిషన్ పెట్టారు. భూమి గగన్ల పెళ్లి జరగాలంటే మన ఇద్దరం విడాకులు తీసుకుంటామని చెప్పి నేను వాళ్ళకు మాట ఇచ్చొచ్చానండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఈ మాట విని కృష్ణప్రసాద్ షాక్లో ఉంటాడు. అలాగే దూరం నుంచి వింటున్న ఇందు కూడా షాక్లో ఉంటుంది. పెద్దమ్మ నాన్న విడాకులు తీసుకుంటేనే భూమి గగన్ అన్నయ్యల పెళ్లి జరుగుతుందా? అపూర్వ అత్తయ్య శరత్చంద్ర మావయ్య ఇలాంటి కండిషన్ పెట్టారా అని చెప్పి ఇందు మనసులో అనుకుంటూ ఉంటుంది. సరదా, వాళ్ళు ఇలాంటి కండిషన్ పెట్టి పెళ్లికి ఒప్పుకున్నారని నాకు తెలీదు, ఇప్పుడే వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, మీరు నా కొడుకు గగన్ కోసం ఎప్పుడు ఏం చెయ్యలేదు, ఏదైనా ఛాన్స్ వస్తే చేస్తాను అంటారు కదండి, ఈ ఒక్కటి చెయ్యండి, భూమి గగన్ల పెళ్లి జరగాలంటే విడాకులు తీసుకుందామండి ప్లీజ్. ఇప్పుడు వాళ్ళతో గొడవ పడటం వల్ల ఏమీ ఉపయోగం లేదండి. మన ఇద్దరం ఎలాగూ పెద్దవాళ్ళం అయిపోయామండి, మన ఇద్దరికి ఇంకా ఈ పెళ్ళి అనే బంధం అవసరమా అండి? ఇక మన ఇద్దరం విడాకులు తీసుకొని మన కొడుకు కోడలు సంతోషం చూసుకుందామండి అని శారద చెప్తూ ఉంటుంది. శారద, ఇప్పటికే నేను నీ భర్తనన్న గుర్తింపు నీకు కొంచెం కూడా ఇవ్వట్లేదు, కానీ ఇప్పుడు నువ్వు విడాకులంటే ఇక అసలు ఆ గుర్తింపు అనేది శాశ్వతంగా దూరం అయిపోతుంది శారద.
భూమి గగన్ల పెళ్లి జరిపించటానికి ఇది కాదు మార్గం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ప్లీజ్ అండి, ఈ ఒక్క మాటను కాదనకండి. ఇప్పుడు ఈ విషయం బయటపడితే ఆ అపూర్వ వాళ్ళు పెళ్ళి ఆఫ్ చేస్తామని బెదిరిస్తున్నారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, వాళ్లకు భయపడి నువ్వు నా నుంచి విడాకులు తీసుకొని ఈ కాస్త ప్రేమను కూడా దూరం చేసుకుందాం అనుకుంటున్నావా శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక ఒంటరి ఆడదాన్ని ఏం చేయగలనండి చెప్పండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇందు పరిగెత్తుకుంటూ శారద దగ్గర వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ ఏడవకండి పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఇందు నువ్వేంటిక్కడా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నేను మా ఇంటికి వెళ్తున్నాను పెద్దమ్మ, దారిలో మీరు నాన్న మాట్లాడుకుంటూ కనిపించారు, ఏంటా అని చెప్పి కారు దిగి చూస్తున్నాను. మీరు నాన్న మాట్లాడుకుందంతా కూడా విన్నాను పెద్దమ్మ. ఆ అపూర్వ అత్తయ్యను ఇన్ని రోజులు నమ్మాను, ఆవిడ పెద్ద శాదిష్టిలా ఉంది అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఈరోజు నా జీవితం ఇలా అవ్వటానికి, మీ పెద్దమ్మ జీవితం ఇలా అవ్వటానికి కారణం ఆ అపూర్వనే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నానా అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అవునమ్మా ఇందు, అన్ని విషయాలు టైం వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికీ తెలుస్తాయిలే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. పెద్దమ్మ, మీరు నాన్నకు విడాకులు ఇవ్వటానికి వీల్లేదు పెద్దమ్మ. నాన్నకు విడాకులు ఇస్తే మీ భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి. ఇప్పటికే మీరు నలుగురితో నాలుగు మాటలు అనిపించుకుంటూ ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇంకా అలాంటి ఇబ్బందులు పడటం నాకు కూడా ఇష్టం లేదు పెద్దమ్మ. మీరు నాన్న భార్యగా ఇలానే ఉండాలి. వీలు కుదిరితే త్వరలోనే మేము ఎలా మారామో అమ్మ కూడా అలానే మారిపోతుంది. మనమంతా కలిసి ఒకే ఇంట్లో ఉందాము. ఆ అపూర్వ ఇంటి నుంచి బయటికి వచ్చేద్దాం పెద్దమ్మ. మీరు మాత్రం విడాకులు తీసుకోవద్దు అని ఇందు చెప్తూ ఉంటుంది. ఇందు, మీ నాన్నతో పాటు నీకు కూడా పిచ్చి పట్టిందా ఏంటి? ఇప్పుడు మేము విడాకులు తీసుకోకపోతే భూమి గగన్ల పెళ్లి జరగదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, నువ్వు బాధపడకు. మన ఇద్దరం విడాకులు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ భూమి గగన్ల పెళ్లి జరిగేలా నేను చేస్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అదేలా అండి అని శారద అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ పరిష్కారం నా చేతుల్లోనే ఉంది, నేనే చూపిస్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి, వాళ్ళతో గొడవ పడొద్దు. ఈ విషయం మీకు తెలుసన్న నిజాన్ని వాళ్ళకు ఎప్పటికీ తెలియనియొద్దండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. బాధపడకు శారద, అన్ని సమస్యలకు త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది అని కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవును పెద్దమ్మ, నువ్వు బాధపడకు, నాన్న నుంచి విడాకులు అనే ఆలోచన ఇక రానివ్వకు అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. అమ్మ ఇందు, ఇంటికైనా వెళ్తుంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును పెద్దమ్మ అని చెప్పి అని చెప్పి ఇందు అంటుంది. నీతో పాటు నేను కూడా వస్తానమ్మా, మీ ఇంట్లో కూడా పెళ్లి శుభలేఖ ఇవ్వాలి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ రండి వెళ్దాం అని చెప్పి ఇందు అంటుంది.
ఇక మరోవైపు భూమి సంతోషంతో, బావా thanks బావా, నువ్వు ఇంత పెద్ద విషయాన్ని మా నాన్నతో ఇంత ఈజీగా ఒప్పిస్తావనుకోలేదు బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే భూమి, ఇప్పుడు నువ్వైతే హ్యాపీగా ఉన్నావు, నాపై కోపం కూడా పోయింది కదా, ఇక నేను బయలుదేరతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా భోజనం చేసి వెళ్దుగాని ఉండు అని చెప్పి భూమి అంటుంది. వద్దు భూమి అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ బావా, నాకు ఇంత సహాయం చేశావు కదా, నా చేతులతో నేను నీకు వడ్డిస్తాను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి తన రూమ్లోకి వెళ్తూ ఉంటే గగన్ కూడా భూమి వెనకే రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఏంటి బావా అని చెప్పి భూమి అంటుంది. మరి నేనేం చెయ్యాలి, నాకా ఈ ఇంట్లో అందరితో అంత సఖ్యత లేదు, కానీ నీకోసం ఈ ఇంటికి వస్తున్నాను వెళ్తున్నాను, మరి ఇప్పుడు నీతోనే కదా ఉండాల్సింది అని చెప్పి గగన్ అంటాడు. సరే రా వెళ్దాం అని చెప్పి భూమి గగన్ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. భూమి ఇంత ఈజీగా మీ నాన్న డాన్స్ అకాడమీకి ఒప్పుకుంటాడని అనుకోలేదు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, నాకు ఇంత బ్రెయిన్ ఉన్న భర్త దొరకటం నా అదృష్టం బావా అని చెప్పి భూమి గగన్ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇక గగన్ షాక్లో ఉంటాడు. నేను నిజంగా చాలా లక్కీ బావా, నా డాన్స్ అకాడమీ ఇక తొందరలోనే మొదలవుతుంది అని భూమి గగన్కి చెప్పి మరొకసారి గగన్కి ముద్దు పెడుతుంది. భూమి భోజనం వడ్డిస్తా అంటే ఏంటో అనుకున్నాను, ఇలా నువ్వు ప్రేమతో ముద్దులు వడ్డిస్తావని తెలిస్తే నేను ఇక్కడే ఉండిపోతా అని చెప్పేదాన్ని అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి సిగ్గుపడుతూ ఉంటే అదే సిగ్గుతో ఇంకొక ముద్దు ఇవ్వు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమిని గగన్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. భూమి గగన్కి ముద్దు ఇవ్వబోతూ ఉండగా అప్పుడే నక్షత్రం వచ్చి బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో భూమి గగన్ ఇద్దరు కూడా ఉలిక్కి పడతారు. ఇక భూమి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నక్షత్ర కోపంగా గగన్ దగ్గరకు వచ్చి గగన్ బుగ్గలపై ఉన్న లిప్స్టిక్ని చూసి టిష్యూ తీసుకొచ్చి లిప్స్టిక్ అంతా కూడా తుడుస్తూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర, తుడవకు, అలానే ఉంచు అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు బావా అని చెప్పి నక్షత్ర అంటుంది. అది నా భూమి నాకు ప్రేమతో పెట్టిన ముద్దులు, వాటిని అలానే ఉంచుకుంటే ఎంతో బాగుంటుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఎందుకు బావా, నా ప్రేమ నీకెందుకు అర్థం కావట్లేదు, ఆ భూమి ప్రేమ నీకెందుకు అర్థమవుతుంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గగన్ ఎలాంటి సమాధానం చెప్పబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి.